ఈరోజు మన ఊరు మన ఆట అనే కార్యక్రమంలో ఇలా మొట్టమొదటగా ఇవాళ నగర పంచాయతీలో మరి మహిళా సోదరులకి ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది. ఇందులో దగ్గర దగ్గరగా అరవై మంది పార్టిసిపెంట్స్ మరి పాల్గొనడం జరిగింది. అందులో మరి ముప్పై మందికి కూడా మరి అందరికీ కూడా పార్టిసిపెంట్స్ మరి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా మరి మిగిలిన వారందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మొట్టమొదటిది, అలాగే రెండోది, మూడోది కూడా మరి మంచి మంచి ప్రైజులు పెట్టడం, వారందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడం, వారందరికీ కూడా మహిళా సోదరులందరికీ కూడా మరి సంక్రాంతి శుభాకాంక్షలు, వారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని చెప్పేసి నియోజకవర్గ మహిళా సోదరులకి అలాగే జనసేన పార్టీ శ్రేణులకు అందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఈ చక్కటి అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఈ ఈ సంవత్సరం మరి మన ఊరు మన ఆట అనే కార్యక్రమంలో మరి మహిళలందరినీ కూడా ప్రోత్సహించి ఈ కార్యక్రమాల్లో మరి భాగస్వాములు చేయాలని, అలాగే జనసేన తెలుగుదేశం మహిళా సోదరులు కూడా ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని మరి చాలా ఆనందపరిచారు మమ్మల్ని అందరినీ కూడా. ఇక్కడ పా ఏదైతే ప్రైజెస్ అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఎలాంటి మరి రాగద్వేషాలకి కూడా ఇది లేకుండా చక్కగా వాళ్ళందరికీ కూడా మరి మెరిట్ని బట్టి మరి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. మరిన్ని కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో మరి రేపు రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి కూడా ఈ కార్యక్రమాలు మరి నియోజకవర్గంలో చేయడానికి నిర్ణయించుకున్నాం. ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, వీర మహిళలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ రేపు వచ్చే సంవత్సరం మరింత ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటామని తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
జై బాలకృష్ణ.